పవర్ స్టార్ కెరీర్లో ఈ మధ్య కాలంలో ఎప్పుడూ లేనంత హైప్ వచ్చిన సినిమా OG. Sujeet direct చేసిన ఈ గ్యాంగ్స్టర్ డ్రామాపై ముఖ్యంగా ఫ్యాన్స్లో అంతులేని అంచనాలున్నాయి. ఇక ట్రైలర్ వచ్చిన తర్వాత అయితే ఆ అంచనాలు డబుల్ అయ్యాయని చెప్పాలి. 1980s 90స్లో ముంబై బ్యాక్డ్రాప్లో సాగే స్టోరీ అని ముందే చెప్పారు. అయితే ఆ కాలంలో ముంబైలో గ్యాంగ్ వార్స్ అనేవి బాగా ఎక్కువగా ఉండేవి. ఆ బ్యాక్డ్రాప్లో హిందీలో కూడా చాలా ఎక్కువగా సినిమాలు వచ్చేవి. ఇటు pawan kalyan చేసిన బాలు, పంజా మూవీస్ కూడా గ్యాంగ్ వార్ బ్యాక్డ్రాప్లో వచ్చిన సినిమాలే. కానీ ఇప్పటి మేకర్స్ ఇలాంటి పీరియాడిక్ సినిమాల్లో వెటరన్స్ కంటే దూకుడుగా ఉన్నారు. క్లారిటీతో పాటు హీరోల ఇమేజ్ను ఆ కాలంలోకి సులువుగా అడాప్ట్ చేస్తున్నారు. అందుకే తెలుగులో పీరియాడిక్ మూవీస్ బ్లాక్ బస్టర్స్ అవుతున్నాయి. సో OG కూడా బ్లాక్ బస్టర్ అవ్వడం గ్యారంటీ. అయితే కొన్నాళ్లుగా పవర్ స్టార్ నుంచి రికార్డ్ బ్రేకింగ్ మూవీస్ రాలేదు. ఓ రకంగా చెబితే అత్తారింటికి దారేది సినిమా తర్వాత ఆయన నుంచి కొత్త రికార్డులు రాలేదు. అయితే ఇప్పుడు ఆ లోటును OG movie break చేస్తుందేమో అనిపిస్తుంది. అటు ఇండస్ట్రీలో కూడా OG మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. రీసెంట్గా ఇండస్ట్రీ నుంచి లిటిల్ హార్ట్స్, కిష్కిందపురి, మిరాయ్ వంటి సినిమాలు తమ సత్తాను చాటాయి. బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లను రాబట్టాయి. ఇక OG సినిమాకు మరొక అడ్వాంటేజ్ వచ్చేసి దసరా హాలిడేస్. సినిమాకు బ్లాక్ బస్టర్ టాక్ పడితే మాత్రం కలెక్షన్స్ వేరే లెవెల్లో ఉంటాయనడంలో ఎటువంటి సందేహం లేదు. రీసెంట్గా OG మూవీ కాన్సెప్ట్లో మూవీ టీం అయితే మూవీపై ఎంతో కాన్ఫిడెంట్గా ఉన్నట్లు కనిపించింది. OG trailer రిలీజ్కు డిలే అయినా కానీ రికార్డు లెవెల్లో దూసుకుపోతుంది. ట్రైలర్ అయితే బ్లాక్ బస్టర్ టాక్ నైతే తెచ్చుకుంది. సినిమా డే వన్ ఎంత పెడుతుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.